అందరికీ నమస్తే అండి, నేను మీ Pawan, welcome to our channel. ఇప్పటి వరకు నేను పేడ్ ఆర్టిస్టుల గురించి వినడమే కానీ నా కళ్ళతో చూసింది అలా అంటే ఒకసారి కూడా చూడాల. అదేంటి పేడ్ ఆర్టిస్టులు అంటున్నావు, వెనకాల యాంకర్ శ్యామల ఫోటో పెట్టుకున్నావు ఇట్లని చెప్పంటారా? ఇప్పుడు అదే యాంకర్ శ్యామల, సారీ యాంకర్ శ్యామల కాదు, డ్రామా శ్యామల గురించి మాట్లాడబోతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఏ డ్రామా ఉన్నా కూడా ఈ డ్రామా శ్యామలను తీసుకొచ్చి డ్రామాలు చెప్పిస్తా ఉంటాడు. ఇప్పుడు కూడా అదే డ్రామాలు చేస్తా ఉంది యాంకర్ శ్యామల. అసలు ఏం చేస్తా ఉంది, ఏంది కదా గిట్లని చెప్పి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. లాస్ట్ చూసి ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇప్పుడు ఈ డ్రామా శ్యామల ట్విట్టర్ లో ఒక పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్ లైన్ చూడండి మీరు అందరూ. ఇద్దరు టీడీపీ నాయకులను ముక్కుబడిగా పార్టీ నుంచి సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంటే సరిపోదు, మరి ఏం చేయాలా? జగన్మోహన్ రెడ్డి లెక్క చేయాలా? జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండు? దళితుల్ని చంపి కార్ డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని ఎమ్మెల్సీ సీట్ ఇచ్చిండు. గట్ల చేయాలా? లిక్కర్ స్కామ్ లో 3000 కోట్లు దోచుకున్న వాళ్ళకి ఎంపీల పదవులు, ఎమ్మెల్యేల పదవులు ఇచ్చుకుంటా పోవాలా? మహిళలకి వీడియో కాల్ చేసి గంట వస్తావా, 2 గంటలు వస్తావా గిట్లని చెప్పి మాట్లాడినోడికి ఎంపీ పదవి ఇవ్వాలా? ఇంకో మంత్రి అయితే వయసు పైకి ఎక్కినా కూడా సుకన్య సంధ్య గిట్లని చెప్పి మాట్లాడుకున్నోడికి రాజమర్యాదలు ఇవ్వాలా? పాపం ఈ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ ఇట్లనే చూసుకుంటా పోయిండు కాబట్టి వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ మొత్తం స్కామ్లు చేసుకుంటా పోయింది. పాపం మీ చంద్రబాబు నాయుడికి ఏం తెలియదు, చిన్న ఆరోపణ రాగానే పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేస్తాడు. అదే విధంగా పవన్ కళ్యాణ్ కూడా అంతే, మొన్నటికి మొన్న జానీ మాస్టర్ని పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేసిండు, తిరుపతి కిరణ్ రాయల్ని సస్పెండ్ చేసిండు. ఏ చిన్న ఆరోపణ రాగానే పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేస్తాడు. కానీ జగన్మోహన్ రెడ్డి అట్లా పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేసేటోడు కాదు. మీరు ఎన్ని ఘోరాలు చేయండి, మీరు ఎంతమందినైనా చంపండి, మీరు ఎన్ని లిక్కర్ స్కామ్లు అయినా చేయండి, మీరు ఎంతమంది మహిళలైనా ఇబ్బంది పెట్టండి, ఏమైనా చేసుకోండి, మీరు నా పార్టీలోనే ఉండాలా, నేను మీకు రాజమర్యాదలు ఇప్పిస్తూనే ఉంటా గిట్ట అని చెప్పి జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేస్తాడు. పాపం మీ డ్రామా శ్యామలకి తెలియదు. ఓకే, ఇక్కడ చూడండి, ములకల చెరువు అనే స్టూడియోలో చిత్రీకరించిన ఈ కల్తీ మద్యం అనే భారీ బడ్జెట్ సినిమా దర్శకులు, నిర్మాతలు, తారాగణం, డిస్ట్రిబ్యూటర్లు మొత్తం అందరూ త్వరలో బయటకు వస్తారు గిట్లని చెప్పి. అమ్మ డ్రామా శ్యామల గారు, మీకు మీ జగన్మోహన్ రెడ్డి గారికి నేను కొన్ని సూటిగా కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. ఒక్కసారి మీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీ జగన్మోహన్ రెడ్డితో పాటు వెనకాల ఉన్న వాళ్ళందరూ చాలా లంగ పనులు చేసుకుంటా పోయారు. లంగ పనులు అంటే లంగ పనులు చేసుకుంటా పోయారు. వాళ్ళందరినీ ఒక్కసారైనా పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసిండ్రా? మీ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక కార్ డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి. ఒక మహిళని గంట వస్తావా, 2 గంటలు వస్తావా ఇట్లని చెప్పి మాట్లాడిన వ్యక్తికి ఎంపీ పదవి ఇచ్చిన వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి. ఒక మంత్రి ఉండి సంధ్యా సుకన్య గిట్లని చెప్పి మాట్లాడిన వ్యక్తికి ఎంపీ పదవులు ఇచ్చుకుంటా పోయిండు. మద్యం కేసులో వేలకు వేలు కోట్లు దోచుకున్న వాళ్ళకి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు, రాజమర్యాదలు ఇచ్చిన వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి. ఈ డ్రామా శ్యామల కల్తీ మద్యం చేస్తా ఉన్నారు కూటమి పార్టీ వాళ్ళు గిట్లని చెప్పి మాట్లాడుతా ఉన్నారు కదా. మీరందరూ ఒక్కసారి గట్టిగా ఆలోచించండి. ఇప్పుడు ఏ ప్రభుత్వం పట్టించింది కల్తీ మద్యం చేసే వాళ్ళని? ఇప్పుడున్న కూటమి ప్రభుత్వమే కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వమే కల్తీ మద్యం చేస్తుంది గిట్లని చెప్పి ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం. మరి గట్లయితే ఆ న్యూస్ బయటికి రాకుండా చేస్తుంది కదా, పోలీసు వాళ్ళు అక్కడికి వెళ్లకుండా చేస్తుంది కదా. ఎవరైతే కల్తీ మద్యం చేస్తా ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోలీసు వాళ్ళని పంపించి 21 మందిని అరెస్ట్ చేసింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు మీరు చెప్పండి, కూటమి ప్రభుత్వం ఒకవేళ కల్తీ మద్యం చేస్తే వాళ్ళని దగ్గరుండి పట్టిస్తుందా, వాళ్ళని దగ్గరుండి శిక్షిస్తుందా?
ఆ కల్తీ మద్యం చేసిన వాళ్ళు ఎవరు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీలోకి వెళ్ళి ఈ పార్టీలోకి వచ్చిన వాళ్ళు ఆ టైంలో కల్తీ మద్యం మందిగానే చేసిరో మీరు ఒకసారి ఆలోచించాలా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఉన్నప్పుడు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఈ కల్తీ మద్యం చేసే వాళ్ళని ఒక్కసారి కూడా పట్టించుకోవాలా? పట్టించుకొని కూడా పట్టించుకోవాలి. మీరు ఎంతైనా దోచుకోండి, నా కొంచెం నా వాట నాకు ఇచ్చేస్తే సరిపోతుంది, మీరు ఎంతైనా దోచుకోండి ఇట్లని చెప్పి సపోర్ట్ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ పార్టీలోకి వెళ్ళి ఇప్పుడు కూటమి పార్టీలోకి వచ్చిన వ్యక్తులని ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఈ పవన్ కళ్యాణ్ గారు కానీ, nara lokesh గారు కానీ దగ్గరుండి వాళ్ళని పట్టించి జైలుకి తీసుకెళ్లారు. ఇప్పుడు చెప్పండి, ఎవరు కల్తీ మద్యం చేపించారు? జగన్మోహన్ రెడ్డి గారే కూటమి పార్టీలోకి వెళ్ళి మీరు కల్తీ మద్యం చేయండి, మేము దగ్గరుండి పట్టిస్తాము, వాళ్ళ మీద బ్యాడ్ నేమ్ వస్తుంది, దాని తర్వాత మనం అధికారంలోకి వస్తాము, దాని తర్వాత మళ్ళీ మనం విచ్చలవిడిగా కల్తీ మద్యం చేసుకుందాం గిట్టని చెప్పి ప్లాన్ చేసిండ జగన్మోహన్ రెడ్డి. అమ్మ డ్రామా శ్యామల ఇప్పుడు దీనికి సమాధానం చెప్పు. అంటే మీ జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళే ఇలా వేరే పార్టీలోకి వెళ్ళి మీరు కల్తీ మద్యం చేయండి, మేము దగ్గరుండి ఫైట్ చేస్తాము, దాని తర్వాత మేము మిమ్మల్ని పట్టుకుంటాము, దాని తర్వాత జైలుకి వెళ్ళి మేమే విడిపిస్తాము, ఆ తర్వాత మీరు ఎంత కల్తీ అయినా చేసుకోండి, ఎంతమందినైనా చంపుకోండి, ఏమైనా చేసుకోండి, నాకు వచ్చే కమిషన్ నాకు ఇచ్చేస్తే సరిపోతుంది గిట్ట అని చెప్పి ప్లాన్ చేసుకున్నారా? అమ్మ డ్రామా శ్యామల దీనికి సమాధానం చెప్పాలా? నువ్వు బయటకు వస్తే కల్తీ మద్యం చేసిరు, కల్తీ మద్యం చేసిరు గిట్ట అని చెప్పి మాట్లాడుతున్నావు కదా, ఆ కల్తీ మద్యం చేసిన వాళ్ళు మీ పార్టీలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళే. అంటే మీ పార్టీలో ఉన్నప్పుడు ఎంతగానో కల్తీ మద్యం చేసారో ఇంకా మీ ఊహలకే వదిలేస్తున్నా. ఈ డ్రామా శ్యామల బయటకు వస్తే అదే మాట్లాడుతుందండి, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతుంది, లేకుంటే కల్తీ మద్యం గురించి మాట్లాడుతుంది. అందుకోసమే కదా నేను డ్రామా శ్యామల గిట్లని చెప్పి మాట్లాడేది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ డ్రామా చేయమన్నా కూడా ఉరుక్కుంటూ వచ్చి డ్రామా చేస్తూ ఉంటుంది. అందుకోసం ఏ డ్రామా చేసినా కూడా ఈజీగా దొరికిపోవడం ఏ స్పెషాలిటీ. మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ అర్థమైంది కదా, వైఎస్ఆర్సీపీ పార్టీలకి వెళ్ళి వచ్చిన వ్యక్తులు ఇక్కడ లిక్కర్ స్కామ్ చేస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం వాళ్ళ దగ్గర ఉండి పట్టించింది, ఆ 21 మందిని జైలుకి తీసుకెళ్ళింది, ఇంకా విచారణ కొనసాగుతూ ఉంది. వాళ్ళేని కన్ఫర్మ్ అయితే వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడుతుంది. సరే వాళ్ళు కాదు గిట్లని చెప్పి అనుకుంటే ఈ డ్రామా శ్యామలో మాట్లాడుతున్న మాటలు మొత్తం అబద్ధమే కదా. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడమంటే అది మాట్లాడుతుంది, ఆ సజ్జలో ఏ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ చదువుతుంది, చాలా బాగా మాట్లాడుతుంది. ఒకసారి మాట్లాడే మాటలు మీరు అందరూ వినండి.
అందరికీ నమస్కారం.
చెప్పు.
కల్తీ మద్యం ఆంధ్ర రాష్ట్రంలో ఈ మధ్య తరచుగా వినిపిస్తున్నటువంటి పదం. ఈ కల్తీ మద్యాన్ని తాగి ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు.
అబ్బో కాదండి, కల్తీ మద్యం గురించి వీళ్ళు మాట్లాడతారు, అసలు వీళ్ళకి మాట్లాడే రైట్స్ కూడా లేదు.
ఎన్నో కుటుంబాలు
మీ జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు కల్తీ మద్యం చేసి విచ్చలవిడిగా అమ్మేసి లివర్లు కిడ్నీలు డ్యామేజ్ చేసిన వ్యక్తులు మీరమ్మా. మీరు కల్తీ మద్యంలో గురించి మాట్లాడకండి ప్లీజ్. డ్రామా శ్యామల గారు ప్లీజ్, మీకు చాలా రెస్పెక్ట్ ఇస్తున్నా, చాలా రెస్పెక్ట్ ఇస్తున్నా, మీరు కల్తీ మద్యం గురించి మాట్లాడకండి.
అనాథలై వీధిన పడుతున్నాయి. మరి దీని అంతటికీ కారణం ఎవరు?
ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
ఈ కల్తీ మద్యం తయారీ మరియు అమ్మకాల వెనక ఉన్న కథ, స్క్రీన్ ప్లే మొత్తం ఈ కూటమి ప్రభుత్వం.
జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి నేను రాసి చెప్తున్నా కదా, జగన్మోహన్ రెడ్డి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కల్తీ మద్యం చేసుడే పనిగా పెట్టుకున్నాడు. కల్తీ మద్యం వల్ల పైసలు కొద్దిగా రావు. ఇక్కడ మన తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఏదైనా ఒక రాష్ట్రం నడవాలంటే మద్యం మీదనే నడుస్తుంది. అది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు, బాగా తెలుసు కాబట్టి మొత్తం క్యాష్ రూపంలో తీసుకొని కట్టాలు కట్టాలు మొత్తం దాచుకున్నాడు. సో ఇది ఎవరికి తెలియదమ్మా డబ్బా శ్యామలా నువ్వు అన్నీ మాట్లాడుతూ.
కూటమి ప్రభుత్వం సహకారంతోనే నకిలీ మద్యం తయారీ మరియు అమ్మకాలు జరుగుతున్నాయి.
కాదండి డ్రామా శ్యామల, నాకు ఒకటి అర్థమైతలే, కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం చేస్తుంది గిట్లని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు, ఓకే, నీ మాటలు నేను నమ్మి నాకు ఇట్లని చెప్పి అనుకుందాం. ఒకవేళ కల్తీ మద్యం కూటమి ప్రభుత్వమే చేస్తే వాళ్ళు పోలీసు వాళ్ళని ఎందుకు పంపిస్తారు? ఎందుకు అందరికీ తెలిసేలా చేస్తారు? ఒకవేళ వాళ్ళే కల్తీ చేస్తే ఎవరికి తెలియకుండా చేసేస్తారు కదా. మీ జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు గట్లనే చేసారు. మీ జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు ఎవరికి తెలియకుండా చేసింది మీ జగన్మోహన్ రెడ్డి. గట్ల చేస్తుండే కదా ఈ కూటమి ప్రభుత్వం. మరి అందరికీ తెలిసేలా పోలీసు వాళ్ళకి ఎందుకు పంపిస్తా ఉన్నాడు? అందరికి తెలిసేలా ఎందుకు చేస్తా ఉన్నారు అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం కల్తీ మద్యం చేయాల, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న నాటకం ఇదంతా. ఓకే
అలా అని ఈ నకిలీ మద్యం తయారీ అమ్మకాల వెనక ఉన్నది ఏ కొద్ది మంది కూటమి నాయకులు మాత్రమే కాదు, దీని వెనక
అమ్మ మీ జగన్మోహన్ రెడ్డి, అమ్మ మీ జగన్మోహన్ రెడ్డి, మీ జగన్మోహన్ రెడ్డి లేకపోయి ఉంటే ఈ కల్తీ మద్యం అనేది అసలు రాకపోతుండే, అసలు ఎక్కడో ఉండకపోతుండే. చేసిందంతా మీ జగన్మోహన్ రెడ్డి, ఇది అందరికీ తెలుసు, నీకు తెలియని ముచ్చట కాదు. నీకు ఇక డ్రామా అంటే డ్రామాలు చేసుకుంటా పోవాలి అంతే, అంతకు మించి ఏం లేదు.
వెనక ఉండి మొత్తం కథ నడిపిస్తున్నది మొత్తం కూటమి ప్రభుత్వం.
మీ జగన్మోహన్ రెడ్డి కాదండి, నాకు ఒకటి అర్థమవుతలే. ఇప్పుడు ఒక్క ఎగ్జాంపుల్ చెప్పేసా, ఇదంతా మాట్లాడే సోదిమంతా వినేంత ఓపిక నాకు లేదు. కానీ ఎక్సైజ్ పోలీసు వాళ్ళని పంపించింది కూటమి ప్రభుత్వమా కాదా మీరే కామెంట్ చేయండి. ఒకవేళ కూటమి ప్రభుత్వం లిక్కర్ స్కామ్ చేస్తుంది గిట్లని చెప్పి అనుకుంటే ఈ ఎక్సైజ్ ఆఫీసర్లని ఎందుకు పంపిస్తుంది? ఒకవేళ కూటమి ప్రభుత్వం హస్తం దీంట్లో ఉందనుకుంటే వాళ్ళని పంపకుండా అరే బాబు మీ సైలెంట్గా ఉండేది అంతా చేసే మేమే గిట్లని చెప్పి మాట్లాడేస్తుండే కదా. గట్లా మాట్లాడలేదు. వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ వెనకాల ఎవరెవరు ఉన్నారు గిట్లని చెప్పి అందరినీ తీసుకొచ్చి 21 మంది ఉన్నారు. ఆ 21 మంది అందరినీ తీసుకొచ్చి విచారణ చేస్తా ఉన్నారు, ఆ విచారణలో తెలిసింది ఏంటంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పార్టీలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన కల్తీ మద్యం చేసిరో నీవు ఓకే వదిలేస్తున్నా, ఏం మాట్లాడుతున్న మాటలు ఏం పట్టించుకోకండి. సో మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఈ డ్రామా శ్యామలో ఏం మాట్లాడినా కూడా డ్రామా కిందకే తీసుకోండి, సీరియస్గా ఎవరు తీసుకోరు, నేను తీసుకోను. ఇక నేనంటే డ్రామా శ్యామల గారన్నా నాకు కొంచెం అభిమానం ఉంది, ఆర్కే శ్యామల అన్న నాకు కొంచెం అభిమానం ఉంది. వీళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీలో చాలా పద్ధతిగా మాట్లాడతారు, కానీ ఫేక్గా మాట్లాడతారు. సో ఏం మాట్లాడినా కూడా మనం పట్టించుకోం కాబట్టి ఏం మాట్లాడే మాటలు మొత్తం ఫేక్ అని చెప్పి అందరికి అర్థమవుతుంది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియోకి ఇట్లా మీకు ఇట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.